హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. చూసిరు కదా, పెసరపప్పు కొంచెం సేపు నానబెట్టుకోవాలండి. కొంచెం గట్టి గట్టిగా ఉండాలంటే డైరెక్ట్ అట్లా కూడా వేసుకోవచ్చు. క్యాబేజ్ చూసిరు కండి, సన్న సన్నగా తరుముకోవాలి. తరుముకున్న తర్వాత దాన్ని నూనెలో మనం మంచిగా ఫ్రై చేసుకోవాలండి. చూసిరు కదా, ఉల్లిగడ్డలు వేసుకోకున్నా అవసరం లేదండి. ఒక్కటే చిన్న ఉల్లిపాయ వేసుకోవాలి, పచ్చిమిరపకాయ, కొంచెం కరివేపాకు వేసుకోవాలండి. ఉల్లిగడ్డ ఎందుకు వద్దంటున్నా అంటే ఆల్రెడీ క్యాబేజీ ఉల్లిగడ్డ లాగానే నీరు నీరు ఉంటుంది కదా, సో అట్లని వద్దన్న. సో ఒకవేళ టేస్ట్ కావాలనుకుంటే చిన్న ఉల్లిపాయ ఒకటి వేసుకోండి మాలాగా. వేసుకొని అవి మంచిగా ఫ్రై అయిన తర్వాత పెసరపప్పు కూడా వేసి మంచిగా ఫ్రై చేసుకోండి. కొంచెం అల్లం పేస్ట్ ఇవన్నీ మనకు తెలుసు కండి, అవి వేసుకున్న తర్వాత క్యాబేజీ తురుము మంచిగా వేసుకోవాలండి. వేసి మంచిగా కలుపుకోవాలి. అదంతా నీరంతా కుంగి దగ్గరికి అవుతుందండి మంచిగా ఫ్రై అయిన తర్వాత. చూడండి ఫ్రెండ్స్, ఎట్లా దగ్గరికి అయిపోతుందో కూర మొత్తము. మంచిగా ఒకసారి కలుపుకుంటే చాలండి, దగ్గరికి అయిపోతుంది ఆ వేడికే. నీళ్ళు మాత్రం అస్సలు పోసుకోవద్దు ఫ్రెండ్స్, ఎందుకంటే క్యాబేజీలో చాలా చాలా వాటర్ ఉంటుంది కదా, ఆ వాటర్ అంతా వస్తుంది బయటికి. మనం ఉప్పు కారం వేసుకున్న తర్వాత మంచిగా సిమ్లో పెట్టుకొని చాలాసేపు ఫ్రై చేసుకోవాలి దీన్ని మంచిగా నీట్గా. చూసిరు కదా ఫ్రెండ్స్, మంచిగా దగ్గరికి అయిపోయింది కదా. మనకు ఎంత తినబుద్ధి కాకపోయినా కూడా క్యాబేజీని మంచిగా టేస్టీగా వండుకుంటే చాలా చాలా బాగుంటుందండి. కొంతమందికి స్మెల్ వస్తుందని అది ఇదని ఉంటుంది, అట్లాంటి అపోహలు ఏమీ వద్దండి. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you so.